హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పొలంలో అయితే మొన్న మొలకలు అయితే వేసినామని చెప్పినాం కదా. మొలకలు అయితే చూడండి బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఒక్క మొలక కూడా అయితే వేస్ట్ అయితే కాలేదు. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి మొలకలు అయితే బాగానే ఉన్నాయి. అదే ఎండ ఎక్కువ కొట్టింటే చాలా వరకు మొక్కలు అయితే వేస్ట్ అయిండు. ఇదో మిరప చెట్లు, అవేమో వంకాయ చెట్లు అనమాట. మిరప చెట్లు వచ్చేసి ఒక చెట్టుకి చెట్టుకి మధ్య 1.5 అడుగు గ్యాప్ తోటి, సాలుకు సాలుకు 5 అడుగుల గ్యాప్ తోటి నాటినాము. అదే వంకాయ చెట్లు వచ్చేసి చెట్టుకి చెట్టుకి 3 అడుగుల గ్యాప్ తోటి, సాలుకి సాలుకి 6 అడుగుల గ్యాప్ తోటి అయితే నాటినాము. వంకాయ చెట్లు ఎప్పుడైనా సరే అట్లనే నాటుకోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గర నాటినామంటే కాత సరిగా రాదు, చెట్టు ఎదగదన్నమాట. మేము అందుకనేసి ఎప్పుడు నాటినా కూడా అట్లనే నాటుతాము. ఇంకా మధ్య మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాపుల్లో అయితే మెంతులు అయితే పెట్టాలని చెప్పి తీసుకొచ్చిన ఈరోజు. ఇంకా మెంతులు అయితే పెట్టేస్తాను నేను. ఎందుకంటే మెంతి కూర తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి మెంతులు నాటుతున్నా. ఇంకా మెంతి కూరలో అయితే విటమిన్స్ బాగా ఉంటాయి కాబట్టి మెంతికూర తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అదే మనము పొలంలో వేసుకొని తింటే ఆకు కూడా బాగా శుభ్రంగా ఉంటుంది. బయట కొనుక్కొచ్చుకుంటే వాళ్ళు ఈ రోజు కోసిన ఆకుని 2-3 రోజుల వరకు అయితే అమ్ముతారు. అందుకని చెప్పి మేము కొనుక్కొచ్చుకోకుండా మా పొలంలోనే నాటుదామని చెప్పి ఈరోజు మెంతులు అయితే కొనుక్కొచ్చిన. ఇంకా ఇవి పెట్టినామంటే వెంటనే 2-3 రోజుల తర్వాత చూస్తే మెంతులు అయితే మొలకలు అయితే ఎత్తేస్తాయి అన్నమాట. క్లైమేట్ బాగుంది కాబట్టి ఆకు కూడా తొందరగా వచ్చేస్తుంది. ఓకేనా, బాయ్.